రోటరీ క్లబ్ వారు విద్యార్థులకు క్రీడా పరికరాలు పంపిణీ చేశారు. Naidupeta రోటరియల్ లక్ష్మీనారాయణ ఆర్థిక సహాయంతో రోటరీ క్లబ్ వారు నాయుడుపేటలో ప్రకాశం పంతులు జనరల్ స్కూల్ నందు ఈరోజు ఆట వస్తువులు rotary club president Naguraiah, secretary Subrahmanyam, rotary club సభ్యులు చేతుల మీదుగా వంద మంది విద్యార్థులకు క్రీడా పరికరాలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ నాగూరయ్య మాట్లాడుతూ విద్యార్థులకు చురుకుదనం, ఏకాగ్రత, శరీర దృఢత్వం చాలా ముఖ్యం. చదువు, ఆటలు రెండింటికి ప్రాముఖ్యత ఇవ్వాలని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అదేవిధంగా మన రోటరీ క్లబ్ సభ్యులందరికీ శుభాభినందనలు, పిల్లలకి ఆశీస్సులు. ఈ కార్యక్రమం
మన ఏజీ అప్కమింగ్ ఏసీ గారు
ఓకే.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ రొటేరియన్ సార్ లక్ష్మీనారాయణ గారు పిల్లలకి ఏదో ఒకటి చేయాలా, చదువుకునే పిల్లలకి అతని సొంత ఖర్చులతో, ముఖ్యంగా రోటరీ క్లబ్ ఉద్దేశం ఏంటంటే విద్య, వైద్యము ఈ రెండింటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము. మరి విద్యార్థులకి వ్యాయామం అవసరము. వ్యాయామం చేయాలంటే ఆట వస్తువులు కావాలా. ఆట వస్తువులు అందించేదానికి మన లక్ష్మీనారాయణ ముందుకొచ్చి పిల్లలు ఆరోగ్యంగా ఉంటే బాగా చదువుకుంటారు, బాగా మంచి అభివృద్ధి చెందుతారు, బాగా వస్తారనే ఉద్దేశంతో వాళ్ళకి ఈరోజు ఈ ఆట వస్తువుల్ని, వివిధ రకాల ఆట వస్తువులు మన హెడ్ మాస్టర్ గారికి ఈ కార్య ఈ మెటీరియల్ అంతా ఈ ఆట వస్తువులను అందించిన లక్ష్మీనారాయణ గారికి మన రోటరీ క్లబ్ తరఫున అందరం కలిసి ఆయనకి ధన్యవాదాలు తెలుస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం.